సెప్టెంబర్ పంతొమ్మిది యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఒకటి నుండి ఐదు వచనములు. రక్షించబడిన ఆత్మల వర్ణనగా మూడవ వచనాన్ని ప్రభువు మనకు దయతో అనుగ్రహించాడు. నిత్య జీవాన్ని కలిగి ఉండడానికి, నీతిమంతులుగా తీర్చబడి ఇప్పుడు పరిశుద్ధపరచబడడానికి, అటు తరువాత మహిమపరచడానికి రహస్యం ఇందులో సులువుగా ఇమిడి ఉంది. అద్వితీయ సత్యదేవుడు మరియు పాపులను రక్షించడానికి ఆయన పంపిన యేసుక్రీస్తు. రక్షించే సరియైన జ్ఞానాన్ని కలిగి ఉండడంలో రహస్యం ఉంది. క్లుప్తంగా చెప్పాలంటే, దేవుణ్ణి, క్రీస్తును సరిగ్గా తెలుసుకున్న వ్యక్తే నిత్య జీవాన్ని కలిగి ఉంటాడని మన ప్రభువు ప్రకటించాడు. అపవాది వలె వ్యర్థమైన తలజ్ఞానం గురించి ప్రభువు ఈ వచనంలో పేర్కొనలేదని మనం విశిష్టంగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఆయన పేర్కొన్న జ్ఞానం హృదయంలో నివసించిన జీవాన్ని ప్రభావితం చేసే జ్ఞానం. ప్రభువును తెలుసుకున్నవాడే నిజమైన పరిశుద్ధుడు. ఒక ప్రక్కన దేవుణ్ణి, ఆయన పరిశుద్ధతను, ఆయన పవిత్రతను, ఆయన పాపమును ద్వేషించుటను తెలుసుకోవడం, మరో ప్రక్కన క్రీస్తును, ఆయన విమోచనను, ఆయన మధ్యవర్తిత్వ హోదాను, పాపుల పట్లున్న ఆయన ప్రేమను తెలుసుకోవడం. ఇవి రక్షించే విశ్వాసానికి రెండు గొప్ప పునాదులు. తుదకు సృష్టి ఆరంభంలో ఉన్న వెలుగువలే నిజమైన జ్ఞానం ముఖ్యమైన సకల క్రైస్తవ్యం వేరులో దాగి ఉంది. మనం జ్ఞానంలో నూతనపరచబడాలి. కొలస్సీ మూడు పది. మనం ఏమి నమ్ముతున్నామో తెలుసుకోవాలి. మనం తెలియని దేవుణ్ణి సరిగ్గా ఆరాధించలేము. మనకు దేవుడు తెలుసా? మనం క్రీస్తును సరిగ్గా తెలుసుకున్నామా అనేవి పరిగణించాల్సిన రెండు గొప్ప ప్రశ్నలు. క్రీస్తు వెలుపల తెలుసుకున్న దేవుడు దహించు అగ్ని. ఆయన మనల్ని భయంతో మాత్రమే నింపుతాడు. దేవుడు లేకుండా తెలుసుకున్న క్రీస్తు నిజంగా విలువైన వానిగా ఉండడు. మనం ఆయన సిలువలో, మరణంలో ఏ అర్థాన్ని చూడం. ఒకే సమయంలో పరిశుద్ధుడు మరియు పవిత్రుడు, పాపాన్ని ద్వేషించే దేవుణ్ణి మరియు ప్రేమగల దయగల పాప పరిహారార్థ బలి అయిన క్రీస్తును స్పష్టంగా చూడడం సుఖభరితమైన విశ్వాసంలో ఏబిసి వంటివి. క్లుప్తంగా చెప్పాలంటే దేవుణ్ణి, క్రీస్తుని సరిగ్గా తెలుసుకోవడమే నిత్య జీవం. క్రీస్తు లేకుండా దేవుణ్ణి తెలుసుకోవడం రక్షించే దేవుణ్ణి తెలుసుకోకపోవడమే అని న్యూటన్ చెప్పాడు. క్రీస్తు లేని దేవుడు దహించు అగ్ని.
క్రీస్తులో ఆరాధించబడని దేవుడు ఒక విగ్రహమే. క్రీస్తు వెలుపల అంగీకారం పొందాలనే ఆశలు వ్యర్థమైన కలలు. ధ్యానం కోసం మరణం తరువాత నిత్య జీవాన్ని కలిగి ఉండడం అనేది ఇప్పుడు నిత్య జీవాన్ని కలిగి ఉండడానికి పర్యవసానమే.